Tirupati SP Subbarayudu. ఇతని పేరు చెబితే గుర్తుపడతారో లేదో కానీ సప్త సముద్రాల సుబ్బారాయుడు అంటే ఈజీగా గుర్తుపడతారు. తిరుపతి ఎస్పీని టార్గెట్ చేసిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సప్త సముద్రాల అవతల దాగి ఉన్నా తీసుకొచ్చి సమాధానం చెప్పిస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఓ కేసులో వైసీపీ నేతలని అరెస్ట్ చేసిన సందర్భంలో జగన్ చేసిన కామెంట్స్ అవే. ఈ వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. వీటికి SP Subbarayudu కూడా తాను రాయలసీమ బిడ్డనే అని కౌంటర్ ఇచ్చారు. తాజాగా ఎస్పీ సుబ్బారాయుడిని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. రోడ్డు ప్రమాదాల నివారణనే లక్ష్యంగా తిరుపతి జిల్లా పోలీసు శాఖ నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధన తీసుకొచ్చింది. ద్విచక్ర వాహనదారుల భద్రత కోసం ఈ నిబంధనను తీసుకురావడం హర్షణీయమని అభిప్రాయపడ్డారు. ప్రజల ప్రాణాలను కాపాడే ఇలాంటి కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమన్నారు. ఈ నిబంధనపై ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు 700 మంది పోలీసు సిబ్బందితో భారీ ఎత్తున హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించడాన్ని ముఖ్యమంత్రి ప్రత్యేకంగా అభినందించారు. ఈ ర్యాలీలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు స్వయంగా పాల్గొనడం ద్వారా ప్రజలకు మంచి సందేశం ఇచ్చారని కొనియాడారు. ఉన్నతాధికారుల భాగస్వామ్యం సిబ్బందిలో ఉత్సాహాన్ని నింపడంతో పాటు ప్రజల్లో బాధ్యతను పెంచుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇలాంటి కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని ఉన్నతాధికారులకు సూచించారు.